మీడియా వారు కూడా నిష్పక్షపాతంగా ఎవరైనా కానివ్వండి, జరుగుతున్న జరుగుతున్న అన్యాయాల్ని బయట పెట్టాలని, మేము మాట్లాడిన దాంట్లో ఎక్కడైనా ఒకటి అబద్ధం ఉన్నా మీరు అది రాయమని మేము అడగం, వాస్తవాలే మేము మాట్లాడామని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు ఏవైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలుపరచమని, ఆ అమలుపరిచే దాంట్లో ఈ బస్సు దగ్గర నుంచి, ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి, అదేవిధంగా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు దగ్గర నుంచి, నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు దగ్గర నుంచి, నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు దగ్గర నుంచి, నీకు యాభై వేలు నీకు యాభై వేలు దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారన్నాడు మహానుభావుడు. బాబా ఏది ఎక్కడిచ్చావు? అది ఒక బాగా మధ్యకాలంలో చచ్చిపోయిన వాళ్ళకన్నా పెన్షన్ ఏమయ్యా బాబు, నీకు నమస్కారం చేసి అయ్యా ఇంజనీర్ గారు, ఆ గతంలో బీమా పథకం ఎవరన్నా చనిపోతే ఐదు లక్షలు ఇచ్చాం కదయ్యా వైఎస్ఆర్ ప్రభుత్వం, ఏమైందయ్యా బీమా ఇవన్నీ కూడా గమనించాలని వీటన్నిటినీ పొందుపరిచి ఆ ఎంఆర్ఓ గారికి లెటర్ రూపంలో అందజేస్తున్నాం, ముఖ్యమంత్రి గారికి అందజేయమని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బీమా పథకంలో బీమా గురించి చెప్పండి.